Siddipet జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల శంఖారావంలో పాల్గొన్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరి శంకర్. నా సెక్రటరీ నా ఫోన్లు విన్నాడు. ఫోన్లు విని సోకు ఏంది అని అర్థం కాలేదు. నాకంటే ఎక్కువ తొండమూతి తిట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్టులో కోట్ల రూపాయలను మింగారు కేసీఆర్ కుటుంబం. కనీసం కరెక్ట్ గానైనా నిర్మించలేదు. రెండు లక్షల కోట్ల రూపాయలు మింగింది కేసీఆర్ కుటుంబం అన్నారు. పదకొండు సార్లు ముఖ్యమంత్రి నన్ను అరవింద్ గాడు అన్నారు. నేను మాత్రం పొట్టోడా అంట అంటే ఏమైనా తప్పుందా అన్నారు. నా నిజామాబాద్ కు వచ్చి అంటాడు రేవంత్ రెడ్డి పొట్టోడు, సంచులు మోసిన కేసు కూడా ఉంది, దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయండి అని కిషన్ రెడ్డి అన్నారు. ఘోష్ కమిటీ మీద చర్యలు తీసుకోకుండా ఎందుకు తీసుకుంటలేవని, ఈ కార్ రేసు అన్ని కేసుల్లో ఎందుకు చర్యలు తీసుకుంటలేవన్నారు. కేసీఆర్ ను ముంచిపోయిండు రేవంత్ రెడ్డి, రాష్ట్రాన్ని మోసం చేస్తుండు. హిందువులవి నాలుగు శాతం కట్ చేసి తుర్కోళ్లకు ఎలా ఇస్తాం రిజర్వేషన్? మాదిగా మాల సోదరులకు ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు. మహిళలకు, వృద్ధులకు, వికలాంగులందరికీ హ్యాండ్ ఇచ్చారు. ఢిల్లీ ఎలక్షన్లలో కాదు, గల్లీ ఎలక్షన్లలో కూడా బీజేపీకే ఓటు వేయాలన్నారు. మోడీ తిట్టి పంపిండు. నువ్వు సర్పంచ్ ఎన్నికలు చేస్తేనే ఇస్తానని చెప్పడంతోనే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు కేసీఆర్, కేటీఆర్ పంపే సంచులకు ఆశపడే రేవంత్ రెడ్డి దోషులను జైలుకు పంపలేదు. హిందుత్వం నరనారాయణ ఉన్న హిందువులను సేవ చేయాలనే తపనతో ఉన్న తమ అభ్యర్థులను గెలిపించాలని ఆయన తెలిపారు.
కేసు అల్కగా కేటీఆర్ జైలుకు పోతాడు, ఎందుకు చర్య తీసుకుంటలేవు? ఫోన్ ట్యాపింగ్ కేసు, ఎంపీల ఫోన్ ట్యాపింగ్ లేనాయి, మంత్రుల ఫోన్ ట్యాపింగ్ లేనాయి, వీళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్ల మీద నువ్వు ఎందుకు చర్యలు తీసుకుంటలేవు? కుల్లం కుల్లా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తూనే ఉన్నది ఫోన్ ట్యాపింగ్ లేనాయని. నువ్వు ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లకి లాలూచి పడుతున్నావు రేవంత్ కల్వకుంట్ల దగ్గర? దయచేసి చెప్పు. తెలంగాణని ముంచిపోయిండు కల్వకుంట్లోడు, తెలంగాణ వాళ్ళని మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ దొందు దొందే. వీళ్ళు వీళ్ళిద్దరికిద్దరు దొంగ వాగ్దానాలు చేసి ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. ఏమేం వాగ్దానాలు చేసిండ్రో మీకు నేను ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేస్తా. కానీ గజ్వేల్ వచ్చినట్టు ఉన్నాయి, జర దుద్దులు పెద్దగా ఉన్నాయి. ఆ అక్కయ్య దుద్దులు బాగానే పెద్దగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి తులం బంగారం ఇచ్చినావా? ఇయ్యలే. తులం బంగారం రేట్ ఎంత ఇప్పుడు? లక్ష అరవై వేలు. ఆ పొట్టుడు ప్రామిస్ చేసినప్పుడు ఎంత ఉండే? డెబ్బై ఎనభై వేలు ఉండే, డబల్ అయిపోయింది. ఇప్పుడు ఇస్తున్నట్టవా? ఇస్తున్నట్టవా? రైతులకు రుణమాఫీ చేసిండా? రైతులకి రైతు భరోసా ఇస్తున్నాడా? మీరు ఇలా ఒరుతున్నారు, మీకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడా?